డి న్యూస్కి స్వాగతం. కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహ రెడ్డి కృషితోనే కనిగిరికి రైలు వచ్చిందని శుక్రవారం కనిగిరి రైల్వే స్టేషన్లో పలువురు డి న్యూస్కి తెలిపారు. డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భంగా ఎన్నికల హామీలు, కనిగిరి ప్రజలను రైలెక్కిస్తా అన్న ఎన్నికల వాగ్దానం నేటితో నెరవేరిందని కనిగిరి పట్టణానికి చెందిన సాధు చలపతిరావు, పార్వతి, షేక్ జంషీర్ అహ్మద్ అన్నారు.
ట్రైన్ రావటం అనేది, రైలు రావటం అనేది చాలా సంతోషకరమైన వార్త. ఈ నడికుడి శ్రీకాళహస్తి మార్గము ఎప్పటి నుంచో నా చిన్నతనం నుంచి అందరూ అనుకుంటున్నారు. కావున ఇంతవరకు జరగలేదు, ఇప్పుడు జరుగుతుంది. కూటమి ప్రభుత్వంలో ఈ రైలు రావటం అనేది చాలా సంతోషకరమైన వార్త. ఇక్కడి ప్రజలకు అందరికీ అనుకూలంగా రావడానికి పోవడానికి రైలు ప్రయాణం అనేది చాలా అవసరమని తెలియజేస్తున్నాం.
అండి, మేము కనిగిరి నుంచి మాట్లాడుతున్నాము. ఈ రోజు ఇంత కోలాహలంగా జనసందడి ఉందంటే దానికి కారణము మాకు ఇక్కడ స్థానికంగా మా ఎమ్మెల్యే గారు, మా ఉగ్రన్న గొప్పతనమే అనుకోవాలి. మేము గతంలో ఎంతో మంది చేసిపోయారు, కానీ అభివృద్ధి అంటే ఏంటో తెలియదు. అభివృద్ధి అంటే కనిగిరికి రుచి చూపించిన వాళ్ళు మా నాయకుడు ఉగ్రన్న. దానికి మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఈ రోజు ఇంత సందడి నెలకొల్పడానికి కారణము కనిగిరికి రైలు వచ్చింది. దీన్ని చూడటానికి జనాలు తండోపతండాలుగా వచ్చారు. ఈ 18 నెలల కాలంలో కనిగిరి అభివృద్ధి పెడుతుంది. గతంలో అనేవాళ్ళు కనిగిరి ఒక మెట్ట ప్రాంతము, కనిగిరికి ఏమీ రావని. అట్లాంటిది ఇప్పుడు ప్రతి ఒక్కరూ కనిగిరి వైపు చూస్తున్నారు అంటే అది మా ఉగ్రన్న గొప్పతనము. ఆ గొప్పతనాన్ని మా ఉగ్రన్న మాకు ఇచ్చారు. అట్లనే సిబిఎన్ సార్ కూడా మమ్మల్ని గుర్తించి మాకు ఇట్లాంటి అభివృద్ధి పనుల్లో సహాయం అందిస్తున్నందుకు thank you CBN sir, thank you Ugranna.
నా పేరు షేక్ జంషీర్ అహ్మద్, మాది కనిగిరి అండి. అందరికీ నమస్కారం. ఈ రోజు మా ఊరికి ట్రైన్ వచ్చింది. ప్రజలందరూ ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. మేము మా తాత తండ్రుల నుంచి వింటానే ఉన్నాము, కనిగిరికి రైలు వస్తుంది, కనిగిరికి రైలు వస్తుంది అని చెప్పి. అది ఒక కలగానే మిగిలిపోయింది. కానీ మా కలల్ని సాకారం చేస్తే ఓ నాయకుడు, కనిగిరి ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి లాంటి నాయకుడు ఈ కనిగిరి ఎమ్మెల్యే కావడం వల్ల మా అదృష్టము. ఆయన యొక్క కృషి పట్టుదలతోనే ఈ రోజు కనిగిరిలో మేము ట్రైన్ చూడగలుగుతున్నాము. ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి, ఎన్నో అడ్డంకులు తొలగించి, గత కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి వద్ద నుంచి ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వరకు అందరినీ ఒప్పించి, నిధులు మంజూరు చేయించి, రైతుల దగ్గర ల్యాండ్ ఎక్విజిషన్ లో ఎన్నో అడ్డంకులున్నా సరే వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడి, రెవెన్యూ అధికారులతో మాట్లాడి, రైల్వే ఉన్నతాధికారులతో మాట్లాడి, ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేసి కనిగిరికి రైలు రావడానికి తాను ఎంతో కృషి చేసిన మన ఉగ్ర నరసింహారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మా రిక్వెస్ట్ సార్, త్వరితగతిన కనిగిరి నుంచి గుంటూరు, హైదరాబాద్ కి కంటిన్యూస్ గా మీరు రైలు నడపాలని కనిగిరి ప్రజల తరఫున కోరుకుంటూ మీకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. Thank you.